అయిపోయాం. పలకరించే నాదుడు లేనప్పుడు, ప్రేమించే వాళ్ళు లేనప్పుడు, నేనున్నానని మనతో ముచ్చటించే వాళ్ళు లేనప్పుడు మీరు చెప్పండి, మన పరిస్థితి ఎట్లా ఉంటుంది? సంతోషంగా ఉంటామా? భర్త పలికి మాట్లాడుతుంటే భార్య 2 కేజీలు తింటుంది. భర్త పలకపోతే 2 చపాతీలు అన్న తింటుందా? భార్య చక్కగా రాగానే ప్రేమతో మాట్లాడితే, మీకు తెలుసా, ఒకప్పుడు గొడవ అయితే మాట్లాడుకునేవాళ్ళు కాదు. ఇప్పుడు మాట్లాడితే గొడవలు అవుతుంది, ఎవరు మాట్లాడుకోవట్లే. రోజులు మారిపోయినాయి. ఒకప్పుడు గొడవ అయితే రోజులు రోజులు పలుకొకడు అనేవాళ్ళు. ఇప్పుడు మాటలాడితే గొడవ అయితే ఎటు పోయి ఎటు వచ్చిద్దా. కొంతమంది భార్యలు రాకాశ మిడతలు అయిపోయారంట. మీరు కాదమ్మా, కొంతమంది. కొంతమంది భర్తలు చప్పట్లు కొట్టరు కానీ భార్యను మాత్రం బలే కొడతా ఉంటారు. వాడేదో పెద్ద స్పెషల్ ట్రైనింగ్ తీసుకున్నట్టుగా. మనం దేవుని బిడ్డలం కదా, మన జీవితం మన పక్కింటోడికి మాదిరిగా ఉండాలి. ఇక్కడికి వచ్చి భక్తి పాటలు పాడి భక్తి ప్రార్థన చేసి ఇంటికెళ్ళి పెద్ద పెద్ద కేకలేస్తే గుర్తుపెట్టుకో, వేశ్యకైనా విలువ ఉంటుంది కానీ నోరు అదుపు లేకుండా మాట్లాడే ఆడ మనిషికి మగ మనిషికి విలువ ఉండదు. వేశ్యకైనా బజారు మనిషికైనా విలువ ఉంటుంది, నోరు అదుపు లేని మనిషికి విలువ ఉండదు. ప్రభు అన్నది అదే, వేశ్యనైనా నేను క్షమిస్తాను కానీ వేషధారణ క్షమించను అన్నాడు. ఏమిటి వేషధారణ? ప్రార్థనలో ఉంటే ప్రార్థన వేషం, ఇంటికి వెళ్తే మామూలు వేషం. కొంతమంది ప్రార్థనలో పావురంలాగా, ఇంటికి వెళ్తే పావులాగా మారిపోతున్నారు. కొందరు ఇంట్లో గొర్రె, చర్చిలో కూడా గొర్రె. కొన్ని గొర్రెలు ఉంటాయి కొమ్ము లేని గొర్రెలు, కొన్ని కొమ్ములున్న గొర్రెలు ఉంటాయి. ప్రార్థనలో కొంతమంది కొమ్ములు కనపడట్లా, కొంతమంది ఇంటికి వెళ్ళగానే కొమ్ములు బయటకు వచ్చేస్తున్నాయి. అబద్ధాలు, బూతులు, సాడీలు, పోకిరి మాటలు, సరస సల్లాపాలు, ఉన్నాయి లేనట్టు లేని ఉన్నట్టు గొడవలు పెట్టుకోవటం. దేవుని పాద సన్నిధిలో చేరిన మనందరము దేవుని కృపను అనుభవించదముగాక. దేవుని కృపను అనుభవించదముగాక. వీళ్ళండి కోరవ కుమారులు ఏడ్చారు.